హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరొక సరికొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసింది మీ srivlogs.
ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇంకా ఇప్పుడు దీపాలు వెలిగించడం కూడా అయిపోయింది. ఇప్పుడు మేము మా ప్రదక్షిణని స్టార్ట్ చేసేసాం. ఓకే, ఇప్పుడు ప్రదక్షిణ చేస్తున్నంతసేపు భగవన్ నామ స్మరణ చేసుకుంటూ నడిస్తే మనకి ఏ అలసట ఉండదండి. ఎవరైనా సరే ప్రదక్షిణ చేసేటప్పుడు భగవన్ నామస్మరణ అంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ గనక మనం ఈ ప్రదక్షిణ చేసామనుకోండి, ఆ శివ పరమాత్మని కృప కటాక్షాలు మనపై ఉండి ఈ ప్రదక్షిణని అవలీలగా చేసేయచ్చు అనమాట. కాబట్టి పంచాక్షరి మంత్రాన్ని అంటే ఓం నమ శివాయని జపిస్తూ మేము ముగ్గురం కూడా స్టార్ట్ చేసేసాం. మా మదరు ఫాదర్ వచ్చేసరికి వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు, నడవలేకపోతున్నారు కాబట్టి ఓకే మేము ఏం చేసాం, వాళ్ళని ఆటోలో ప్రదక్షిణానికి పంపించేసి మేము ముగ్గురు ఈ విధంగా కాలినడకన ప్రదక్షిణ అయితే మొదలు పెట్టేసాం. ఇంద్రలింగమా? ఇది ఫ్రెండ్స్ మనకి ఇంద్రలింగం. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ చూసినట్లయితే మధ్య మధ్యలో ఇలా మీకు దేవస్థానాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. మెయిన్ గా మనకు దర్శించుకోవాల్సింది ఏంటంటే లింగాలు, చంద్రలింగం, ఇంద్రలింగం ఇలాంటివన్నీ ఉంటాయి కదా. మనం ఆల్రెడీ ఇంద్రలింగం అయితే దర్శించుకున్నాం. ఇలా దేవస్థానాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. కావలిస్తే దర్శనం చేసుకోవచ్చు, లేదు ప్రదక్షిణాల మీద కాన్సన్ట్రేట్ చేద్దాం అంటే కనుక ప్రదక్షిణాలు కూడా చేసేసేవచ్చు. ఇప్పుడైతే మేమైతే లోపలికి వెళ్ళలేదు, ఇంకా ప్రదక్షిణాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది మనకి మధ్యలో అరుణగిరి ఉంటుంది. ఈ చుట్టూ మనకి ఏదైతే కనపడుతుందో ఆ లింగాలన్నీ దర్శించుకుంటూ మళ్ళీ ఇక్కడికి వస్తాం అనమాట. ఇది మొత్తం వచ్చేసరికి మనకి రూట్ మ్యాప్ చూసారా. చలో ఇంకా మనం మళ్ళా మన ప్రదక్షిణ మొదలు పెట్టేస్తాం. ఇక్కడ చూడపోతే ఫ్రెండ్స్ మనం సెకండ్ లింగం అగ్నిలింగం. ఇప్పుడు అగ్నిలింగం దర్శనానికి అయితే వెళ్తున్నాము. అలాగే మనం ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు ఎక్కడికక్కడ చూడండి టిఫిన్ సెంటర్లు ఉంటాయి, ఇలా సాధువులు ఉంటారు, సాధువులకు దక్షిణ వేయండి. అలా మీకు ఆకలి వేస్తే కనుక ఎక్కడికక్కడ టిఫిన్లు కూడా చేయొచ్చు. ఓకే, మేమైతే ముందే టిఫిన్లు చేసి బయలుదేరాం కాబట్టి ఇంకా టిఫిన్ల సమస్య లేదు, ఆకలి అయితే వేయట్లేదు, చక్కగా నడుచుకుంటూ వెళ్తున్నాం. చూసారా, అన్ని రకాలు దారి పొడుగునా దొరుకుతాయండి, ఏమీ ఇబ్బంది పడనవసరం లేదు. ఇలా సాధువులు ఉంటారు, డెఫినెట్గా వీళ్ళు సాధువులకు మాత్రం ఎంతో కొంత మనం తోచింది వేయండి. వేస్తూ ఉంటే చాలామంది సిద్ధ పురుషులు, సన్యాసులు వస్తూ ఉంటారట. మేము ఏ రూపం మనకు ఆ పరమశివుడి అనుగ్రహం కలుగుతుందో తెలియదు కాబట్టి ఎక్కడికక్కడ మనకు తోచింది ఆ భగవన్నామ స్మరిస్తూ ఓం నమః శివాయ అని స్మరిస్తూ వాళ్ళకి వేయటానికి, దక్షిణ రూపాన్ని వేయటానికి ట్రై చేయండి. ఓం నమః శివాయ. ఫ్రెండ్స్, మొత్తానికి మూడో లింగం అదేనండి యమలింగానికైతే చేరుకున్నాం. చూడండి యమలింగం అంటే ఒక 3 kilometers, 3-3.5 kilometers నడిచిన తర్వాత మేము యమలింగానికి అయితే చేరుకున్నాము. ఈ యమలింగ దర్శనం కూడా చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెడతాం. ఫ్రెండ్స్, మనం చూసినట్లయితే ఇదిగోండి రోడ్డు పొడుగున ఇలా జింకలు కూడా మనకి కనపడతాయి. చూసారా ఇక్కడ జింకలు ఎంత చక్కగా ఉన్నాయో అసలు. ఇలాగ జింకలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇదిగోండి చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో అసలు. ఇది మగ జింక. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఏమైనా పెడతారేమో అనేది వస్తుంది పాపం, ఏమీ లేవుగా పాపం. ఇక్కడ జింకలు ఏమైనా పెడతాయేమో అని వస్తూ ఉంటుంది. ఇలాగా అరటిపళ్ళు పెట్టచ్చు. ఇలా మనకు తోచినవి హెల్తీ ఫుడ్ మాత్రమే పెట్టండి. అంటే జంక్ ఫుడ్ ఏం పెట్టకుండా ఇలాగ వన్యప్రాణులకి అరటి పండ్లైనా దుంప పదార్థాలైనా ఇలా పెట్టి ఆకుకూరలైనా ఇలా పెడితే వాటికి కూడా హ్యాపీగా ఉంటాయి. మనం జంక్ ఫుడ్ పెట్టామనుకున్న వాళ్ళకి ఇండైరెక్ట్గా మనం ఆరోగ్యాన్ని హాని చేస్తున్నట్టుగా ఉంటాం. కాబట్టి if possible please feed them healthy food. చలో చూసారుగా ఫ్రెండ్స్, నాకైతే భలే హ్యాపీగా అనిపించిందండి ఈ ఫీల్ వచ్చేసరికి. నేను ఈవెన్ తిరుపతి వెళ్ళినప్పుడు కూడా మనకి మధ్యత్రావులో మనం మెట్లు దారిలో వెళ్తుండగా మనకి జింకలు కనిపిస్తాయి. అదేవిధంగా మనం ఇప్పుడు వచ్చేసరికి ఇలాగా మన arunachalam giri pradakshina టైంలో కూడా నాకు జింకలు కనిపించడం చాలా హ్యాపీగా అనిపించిందండి. ఓకే, ఇలా చూసుకుంటూ ఆ అరుణాచలేశ్వరుడిని స్మరిస్తూ మా ఈ గిరి ప్రదక్షిణని ఇంకా కొనసాగిస్తూనే ఉన్నాం. ఇప్పటికీ 3 లింగాలు అయితే అయిపోయాయి. ఫస్ట్ది ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం. ఈ 3 లింగాలు అయితే మేము కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా మా గిరి ప్రదక్షిణ అయితే కొనసాగిస్తున్నాం. ఎలా అనిపిస్తుంది చేస్తుంటే ఉషా?
ఏమనిపించట్లేదు.
ఏం చిన్ను, ఎట్లా కొంచెం కాళ్ళు నొప్పులు వస్తున్నాయా?
ఆ.
కొంచెం కాళ్ళు నొప్పులు వచ్చినా సరే మధ్యలో ఒక 2 minutes అలా 2-3 minutes కూర్చొని వెళ్తూ ఉంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది కదా.
అంతే.
నీకు ఉషా ఎలాగనిపిస్తుంది?
నాకు అంతే. ఏమి కాలుకి ఏమి ఫస్ట్ అనుకున్నా రాళ్ళు లాంటివి ఏమైనా గుచ్చుకుంటాయేమో అని, ఏం గుచ్చుకోవట్లేదు, స్మూత్ గా ఉంది బాగా.
ఫస్ట్ టైం కదా, కానీ అలా అలా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ లింగాష్టకం చెప్పుకుంటూ అలా వెళ్తూ ఉంటే ఆ శివుని ధ్యాసలో అలా వెళ్ళిపోతూ ఉంటేనండి హ్యాపీగా మనకి గిరి ప్రదక్షిణ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఎవ్వరూ భయపడొద్దండి. చాలా చక్కగా రోడ్లు కూడా చాలా చక్కగా ఉన్నాయి మనం. ఓకే, కాబట్టి చాలా స్మూత్గా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసరికి నాలుగవ లింగానికి దగ్గరికి వచ్చేసాం, నైరుతి లింగం. ఇదిగోండి చూడండి, నైరుతి లింగం దగ్గర ఒక్కొక్క లింగం దగ్గరికి చేరుకునేసరికి మా ఫీలింగ్ అనేది చాలా బాగుందండి. అసలు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ లింగం ఇంద్రలింగం చేరుకోగానే అదొక హ్యాపీ ఫీలింగ్ వచ్చింది. అలా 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 ఒకటి ఒకటి ఒకటిగా నాలుగో లింగానికి అయితే మేము చేరిపోయాం. యాక్చువల్లీ అంటే మా గిరి ప్రదక్షిణ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తున్నామనే ధైర్యం, మనోధైర్యంతో ఆ శివపరమాత్మని కృపా కటాక్షాలతో ఇంకా హాయిగా అనిపిస్తుంది. ఈ విధంగానే ఏ ఆటంకం లేకుండా ఈ గిరి ప్రదక్షిణని పూర్తి చేయగలమని ఇంకా కాన్ఫిడెన్స్ అయితే మళ్ళీ ఇంకా వస్తుంది. ఓకే, అండ్ చాలా బాగుందండి ఆ ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి రియల్లీ సూపర్. అలాగే వాతావరణం కూడా అనుకూలించడం మూలన మాకు చాలా హాయిగా అనిపించింది అనుకోండి. ఇవ్వండి మొత్తానికి ఎక్కడ నైరుతి లింగం దగ్గరికి అయితే చేరిపోయాం. అండ్ ఎక్కడా నేను గర్భగుడిలోనైతే తీయలేనండి, ఎందుకంటే గర్భగుడిలో తీయటం కూడా పాపం కాబట్టి ఆ గర్భగుడిలో తీయకుండా ఈ విధంగా ఇక్కడ వరకు మాత్రమే నేను కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ వరకు మీకు చూపిస్తున్నాను. ఓకే, ఇప్పుడు నైరుతి లింగం దర్శనం చేసేసుకున్న తర్వాత ఇంకా గిరి ప్రదక్షిణ కంటిన్యూ చేస్తాను. ఫ్రెండ్స్, ఓపికగా తిరుగుతూనే ప్రదక్షిణ చేస్తూనే సూర్యలింగానికి కూడా చేరుకున్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. నా మాటల్లోనే మీకు తెలుస్తుంది అనుకుంటాను. అండ్ నేను చెప్పాను కదా, వాతావరణం కూడా బాగా అనుకూలించడంతో మంచి చల్లటి గాలి, ప్రశాంతమైన వాతావరణంలో ఈ గిరి ప్రదక్షిణ అయితే కొనసాగిస్తున్నాము. ఇదిగోండి సూర్యలింగానికి అయితే చేరుకున్నాము. అయితే ఈ టైం అయింది కాబట్టి గుళ్ళు మోస్ట్లీ కట్టేసి ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనం బయట నుండి ఇలా ఈ విధంగా దర్శనం అయితే చేసుకుంటున్నాము. ఓకే, నేనైతే గర్భగుడిలోనైతే తీయట్లేదండి, మరీ మరీ చెబుతున్నాను. ఓకే, ఇక్కడ కూడా దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టేసుకుంటాను. అండ్ ఫ్రెండ్స్, మేమే కాదు, పెద్దవాళ్ళమే కాదు, ఇంకా మాకంటే ఏజ్లో ఉన్న వాళ్ళు అంటే చాలా పెద్దవాళ్ళు, అలాగే మాకంటే తక్కువ వయస్కులు అంటే చిన్న చిన్న పిల్లలు కూడా, ఈవెన్ 8-9 ఇయర్స్ పిల్లలు కూడా చక్కగా నడుస్తున్న చూసి మాకు భలే హ్యాపీగా అనిపించిందండి. అండ్ మేము నడుస్తున్నప్పుడు లింగాష్టకం చెప్పుకుంటూ పాడుకుంటూ, అంటే ఒక రాగయుక్తంగా పాడుకుంటూ తన్మయత్వంలో మునిగి నడుస్తుంటే, అంటే ఈ గిరి ప్రదక్షిణ చేస్తుంటేనండి నిజంగానే భలేగుందండి. ఈ ఎక్స్పీరియన్స్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అఫ్ కోర్స్ కాస్తగా కాళ్ళ నొప్పులు వచ్చినా, అంటే కొంచెం గుచ్చుకున్నట్టు అనిపించినా సరే దాన్ని పట్టించుకోవద్దు. ఓకే, శివ సన్నిధిలో ఉన్నాం కాబట్టి ఆ శివ పరమాత్మని తలుచుకుంటూ ఆయన నామమే జపించుకుంటూ, ఆయన పంచాక్షరి నామాన్ని అంటే ఓం నమః శివాయని జపించుకుంటూ ఈ విధంగా గిరి ప్రదక్షిణ చేస్తుంటే చాలా అంటే చాలా బాగుందండి. చూసారా మా వాళ్ళ ఫేస్లో అలసట కొంచెం కూడా కనిపించట్లేదు. కొంచెం ఓకే, కొంచెం అలసినట్టు అనిపిస్తున్నారు కానీ మరీ అంతలా అయితే అనిపించట్లేదు. ఏం చిన్ను, ఓకేనా? ఎలా అనిపిస్తుంది చేస్తుంటే?
ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది.
అంటే అలసిపోయినట్టు అనిపిస్తుందా? కొంచెం కొంచెం అనిపిస్తుంది, కానీ మధ్య మధ్యలో లింగాష్టకం చెప్పుకుంటూ, అలాగే ఓం నమః శివాయ ఓం నమః శివాయ అని చెప్పుకుంటూ, అలాగే అరుణాచలేశ్వరాయ నమః అని చెప్పుకుంటూ నడుస్తూ ఉంటే మనం ఈ కష్టాన్ని అంతే మర్చిపోతున్నాం, అంతేనా ఉషా?
కొంచెం పర్లేదు. అంతే. అంతే.
ఓకే, ఇంకా మిగతా గిరి ప్రదక్షిణ కూడా మనం కొనసాగించేద్దాం. ఇంకో లింగం కూడా చూస్తూనే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇగోండి వరుణలింగం. సుమారుగా ఇప్పుడు వచ్చేసరికి 11:20 అయ్యింది. వరుణలింగం దగ్గరికి అయితే చేరుకున్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అనుకుంటున్నాం ఇంకా ఇంకొక లింగం రాలేదా అనేసి. అంతలోనే అనుకున్నంతలోనే వరుణలింగంకి అయితే మనం చేరిపోయాము. ప్రతిసారి చెప్తూనే ఉన్నాం, మీకు బోర్ కొట్టచ్చేమో కానీ నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఈ క్లైమేటిక్ కండిషన్స్ అన్ని చాలా బాగుండటం మూలన ఈ గిరి ప్రదక్షిణని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటున్నాం. అండ్ చాలా సునాయాసంగా కూడా చేసుకుంటున్నట్టు అనిపిస్తుంది, పెద్దగా కష్టం అనిపించట్లేదు. కొంచెం వేడిగా సమ్మర్ సీజన్లో ఎలా ఉంటుంది అనుకున్నాం కానీ క్లైమేటిక్ కండిషన్స్ బాగుండటం మూలన చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఇదిగోండి ఇప్పుడు ఈ వరుణలింగాన్ని కూడా దర్శించుకొని నెక్స్ట్ మళ్ళా గిరి ప్రదక్షిణ అయితే కొనసాగిస్తాను. అండ్ ఫ్రెండ్స్, మేము వరుణలింగం కూడా కవర్ చేసుకున్నాం. వరుణలింగం తర్వాత ఇప్పుడు సుమారుగా మనకి 11:23 అయ్యింది. అయినా సరే ఈ టైంలో కూడా చూడండి, అంటే నిత్యం ఎప్పుడు ఎల్ల వేళలా ఇక్కడ గిరి ప్రదక్షిణ జరుగుతూనే ఉంటుందని విన్నాను. అలాగే ఇప్పుడు ప్రత్యక్షంగా నేనైతే ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. ఇక్కడ సాధువులు, ఓకే, సన్యాసులు, అలాగే సిద్ధ పురుషులు కూడా ఉంటారని విన్నాను. అడుగడుగున అక్కడంతా ఉన్నారు. మనకు తోచినంతగా ఎంతో కొంత వాళ్ళకి సమర్పించుకొని ఆ శివపరమాత్మని తలుచుకుంటూ సమర్పించుకోండి. అలాగే మూగజీవులు, ఇక్కడ కుక్కలు, ఇలాంటివన్నీ జంతువులు కూడా ఉన్నాయి. వాటికి కూడా వీలైతే కనుక ఏమైనా పెట్టండి. ఓకే, అలా ఇక్కడ చూడండి, నిజంగానే చాలా బాగుంది. ఇక్కడ చూసారా, చీకటి అయిపోయింది. నా ముందు అలాగే వెనుక చాలా మంది వస్తున్నారు. చూసారా, ఇంత లేట్ అయినా సరే అందరూ హ్యాపీగా ఓపిగ్గా ఈ ప్రదక్షిణ అయితే చేస్తున్నారండి. నిజంగానే మధ్య మధ్యలో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ అందరూ చేయటం మూలాన, అలాగే కొంతమంది అయితే ప్రవచనాలు వింటుకుంటూ, లింగాష్టకం చదువుకుంటూ, దాంట్లో మేము కూడా ఉన్నాం, మేము కూడా లింగాష్టకం చదువుకుంటూ ఈ ప్రదక్షిణలు చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఓకే, ఇదే విధంగా నెక్స్ట్ లింగం దగ్గరికి కూడా చేరుకున్నాం. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ మధ్య మధ్యలో మనకి అంటే సేద తీర్చుకోవడానికి కాళ్ళు నొప్పులు బాగా వస్తే గనక కొంతమంది ఇలా ఇక్కడ ఫుట్ మసాజర్ కూడా ఉంటాయి. 5 minutesకి 50 రూపీస్ చెబుతున్నారు. అలాగే 15 నిమిషాలకు వచ్చేసరికి 100 రూపాయలు తీసుకుంటున్నారు, 100 రూపీస్ తీసుకుంటున్నారండి. ఇలా మనం ఫుట్ మసాజర్స్ కూడా కొంచెం వాడుకొని కొంచెం సేద తీర్చుకొని మళ్ళీ మనం గిరి ప్రదక్షిణ అయితే కొనసాగించుకోవచ్చు. ఓం నమ శివాయ. మొత్తానికి ఏడో లింగం వాయులింగం దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఈ వాయులింగేశ్వర స్వామిని కూడా దర్శించుకున్నాక మిగతా గిరి ప్రదక్షిణని కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు సుమారుగా టైం వచ్చేసరికి 10 నిమిషాలు తక్కువ 12 అయ్యింది. కానీ హాయిగా అనిపిస్తుందండి, వాతావరణం కూడా సహకరించింది. ఇదిగోండి వాయులింగం దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు వాయులింగాన్ని అయితే చూసేద్దాం. అలాగే ఇక్కడ చూసినట్లయితే ఫ్రెండ్స్, ప్రతి చోట దీపాలు అయితే వెలుగుతూ ఉన్నాయి. ప్రతి లింగం చోట కూడా దీపాలు అయితే వెలుగుతున్నాయి. అండ్ భక్తులు వచ్చిన వాళ్ళు ఆయిల్ పోయటం, కర్పూరం వేయటం ఈ విధంగా చేస్తూ ఉన్నారు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి నాకు తెలియలేదు, కర్పూరం తెచ్చుకోలేకపోయాను. మేమైతే తెచ్చుకుందాం అనుకుంటున్నాం నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు. ఈ విధంగా మీరు కూడా ఎవరైనా వచ్చేటప్పుడు మాత్రం కర్పూరం ప్యాకెట్ తెచ్చుకుంటే ఇక్కడ ఎక్కడైనా దీపాలు వెలిగే చోట చక్కగా కర్పూరం వెలిగించి దీపాన్ని కొండెక్కుకుంటే మనం కాపాడవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి చంద్రలింగం దగ్గరికి అయితే చేరుకున్నాము. ఓకే, కొంచెం అలసటగా అనిపిస్తుంది ఇప్పుడిప్పుడుగా, కానీ అలాగే గిరి ప్రదక్షిణ మొత్తం కంప్లీట్ చేసామన్న ఒక తృప్తి కూడా ఉంది. మొత్తానికి చంద్రలింగం దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇప్పుడు ఆ చంద్రలింగేశ్వర స్వామిని దర్శించుకొని నెక్స్ట్ గిరి ప్రదక్షిణని కొనసాగిద్దాం. ఫ్రెండ్స్, మొత్తానికి ఇంకో లింగం దగ్గరికి కూడా చేరుకున్నాము. అదేనండి మన కుబేర లింగం దగ్గరికి అయితే చేరుకున్నాము. నేను చెప్పాను కదా, ప్రతి శివలింగం దగ్గర ఈ విధంగా దీపాలు అయితే వెలిగిస్తున్నారు. అండ్ భక్తులు ఏం చేస్తున్నారు, వీటిలో కాస్త ఆయిల్ పోసిన చోట ఆయిల్, అలాగే కర్పూరం వేసిన చోట కర్పూరం కూడా వేసేసి ఈ దీపాలను అయితే అలాగే ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను కుబేరలింగం దర్శనం చేసుకున్న తర్వాత అగైన్ గిరి ప్రదక్షిణ అయితే కొనసాగిస్తూ ఉంటాను.
మొత్తానికి కుబేరలింగ దర్శనం కూడా చేసేసుకున్నాము. ఇప్పుడు మిగతా గిరి ప్రదక్షిణ కూడా కొనసాగించేసి ఇంకా మా గిరి ప్రదక్షిణని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, మొత్తానికి గిరి ప్రదక్షిణలో అత్యంత ముఖ్యమైనది మోక్ష మార్గానికి అయితే చేరుకున్నాము. ఇదిగోండి, మొత్తాన్ని క్యూ కట్టారు అందరూ మోక్ష మార్గానికి. మేము కూడా ఇక్కడ క్యూలో నిల్చున్నాము. ఒకసారి అయితే నేను చూస్తాను ఎలా ఉందో, ఎందుకంటే చాలా ఎక్సైటింగ్ గా ఉంది. మోక్ష మార్గం గుండా వెళ్తే మనకు మోక్షం వస్తుంది అంటారు. అలాగే ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకు ఏదైతే కాలు నొప్పులు రావడం, బాడీ పెయిన్స్ రావడం అవన్నీ కూడా తగ్గిపోతాయట. చాలా విన్నాను. ఇదిగోండి, ఇంత క్యూ అయితే ఉంది ఇక్కడ మోక్ష మార్గం చుట్టూ. ఇదిగోండి చూసారా, ఈ క్యూ అయితే ఉంది. ఈ క్యూ అంతా కంప్లీట్ చేసుకుని మనం మోక్ష మార్గం అయితే కంప్లీట్ చేయాలి. ఓకే, మోక్ష మార్గం గుండా వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఒక్కొక్కరు వెళ్తున్నారు, చూస్తున్నారు కదా ఇక్కడ. మొత్తానికి చూసారుగా ఫ్రెండ్స్, మోక్ష మార్గాన్ని కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా లాస్ట్ గా ఉన్న లింగం ఈశాన్య లింగం. ఓకే, అది కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా రాజగోపురం దగ్గరికి వెళ్ళి మా విన్నపాలు ఆ స్వామివారికి వినిపించి ఇంకా ఈ విధంగా మా గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేసుకుంటున్నాము. చిన్ను, మోక్ష మార్గం ఎలా అనిపించింది?
అనుకున్నాం కానీ సన్నగానే ఉంది.
పాపం చిన్నుకే ఒకటి వీడియో తీసి. నేను అన్నాను ఈజీగా వచ్చి మాట్లాడు లావుగున్న.
ఈజీగా వచ్చేయచ్చు కానీ చిన్నగానే ఉంది.
చిన్నగానే ఉంది.
నాకు కూడా పట్టేసింది అది. నాకు కూడా టైట్, కొంచెం టైట్ అనిపించింది.
అంటే మనం అనుకుంటున్నాము అంటే ఈజీగా వెళ్ళిపోవచ్చని, కానీ సన్నగానే వే అయితే సన్నగానే ఉంది. ఎంత లావటి వల్ల అయినా దాంట్లో వచ్చేటట్టుగా ఉంది. అదే మన మోక్ష మార్గానికి ప్రత్యేక. ఫ్రెండ్స్, మొత్తానికి చివరి లింగం అదేనండి ఈశాన్య లింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే చాలా తృప్తిగా ఉంది. మొత్తానికి సక్సెస్ఫుల్ గా ఈ గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసామని. ఈశాన్య లింగం అనే పేరు చూడగానే మాకైతే ఎక్కడ లేని ఉత్సాహం అయితే వచ్చింది. మొత్తానికి ఈశాన్య లింగం దర్శించుకొని ఇంకా మిగతాది రాజగోపురం దగ్గరికి వెళ్ళి నమస్కరించుకొని ఈ గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసుకున్నాం. మొత్తానికి ఫ్రెండ్స్, ఈశాన్య లింగం దర్శనం కూడా చేసేసుకున్నాము. మాకైతే చాలా తృప్తిగా ఉంది. కొంచెం అలసటగా అనిపించినా సరే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఈ గిరి ప్రదక్షిణ అంటే చక్కగా కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా ఇప్పుడు ఈశాన్యలింగం దర్శనం అయిపోయింది కదా, ఇప్పుడు మనం రాజగోపురం దగ్గరికి వెళ్ళి చివరిగా ఆ అరుణాచలేశ్వరుడిని నమస్కరించుకొని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతాం.
మొత్తానికి ఫ్రెండ్స్ గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకుని రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. కొంచెం కాళ్ళు నొప్పులు అనిపించాయి, పర్వాలేదు, ఓకే. కానీ మంచి ఎక్స్పీరియన్స్, జీవితంలో ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే ప్రతి ఒక్కరు. ఓకే, రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా ఇక్కడ ఒక్కసారి స్వామివారిని విన్నపించుకొని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎక్కడైతే గిరి ప్రదక్షిణ మొదలు పెట్టామో చివరగా ఇక్కడికే వచ్చి ఇక్కడైతే దీపాలు పెట్టుకొని, అదర్వైజ్ కొంతమంది కొబ్బరికాయలు కొట్టుకొని ఇంకా గిరి ప్రదక్షిణ అయితే ఎండ్ చేస్తుంటారు. మొత్తానికి గిరి ప్రదక్షిణని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని మేము ఉంటున్న హోటల్ రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకొక జస్ట్ 100 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాం. అంత గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఇంకొంచెం నడవటానికి కూడా ఓపిక కనిపించట్లేదండి. ఆ కాసేపు గిరి ప్రదక్షిణ చేస్తున్నంతసేపు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ హాయిగా నడిచేసాం. కానీ లాస్ట్ మూమెంట్లో మాత్రం కొంచెం ఓపిక నశించింది. అంటే ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఇలా రూమ్కి వెళ్ళడానికే కొంచెం ఓపిక నశించినట్టు అనిపిస్తుంది. పర్వాలేదు, ఇంకొక 90 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాము, దగ్గరికి వచ్చేసాం. రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పడుకుని పోవటమే. Okay friends, bye bye. ఓం నమ శివాయ.